Nizam creations మిత్రులకు మరియు ఇతరులకు కూడా నేను చెప్పేది ఏంటంటే, ఒకటి అందరికీ సంబంధించింది ఇవ్వాలి రేపు బీపీలు హార్ట్కు సంబంధించినవి ప్రాబ్లం పోవటానికి ఒక విజ్ఞాన సంస్థ, విజ్ఞాన కేంద్రము నిర్వర్తించినటువంటిది ఒకటి చెప్తున్నా మీకు. వాళ్ళు పరిశోధన చేసిండ్రు, దీనికి అనుకూలంగా డాక్టర్లు కూడా ప్రయత్నం చేసిండ్రట. ఆ విభాగం వారు చెప్పినటువంటిది నేను మీకు చెప్తున్నా. ఎందుకంటే కొందరు దాన్ని చదివి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మరి నా యూట్యూబ్ ఛానల్ నిజం క్రియేషన్ ద్వారా శ్రోతలంతా చూస్తారని, దాన్ని పాటిస్తారని మీ స్నేహితులకు వాళ్ళకు వీళ్ళకు పంపించి కొద్దిగా నా వాళ్ళని కూడా మెయిల్ చేసిన వాళ్ళ హితము దీన్ని షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఏంటిది విషయంలోకి వెళ్ళిపోతే మనము మనం ఒకటి భగవంతుని గురించి ఏదో భజనలు చేస్తుంటాం అక్కడక్కడ. దాంట్లో ఆరోగ్యంగా సైన్స్ ప్రకారంగా కూడా కొన్ని నిజాలు దాగి ఉన్నాయి, ఆరోగ్యపరంగా కూడా కొన్ని సూత్రాలు అందులో ఉన్నాయి. దాని గురించే మీకు చెప్తున్నా. ఇది మీకు అర్థం కాకుండా రెండుసార్లు కూడా చూడొచ్చు, ఇతరులకు కూడా పంపండి, ఓకేనా? అయితే ఒక్క నామస్మరణ భగవంతుని గురించి, అటు భగవంతునికి దగ్గర అయ్యేటట్టుగా మళ్ళీ మన ఆరోగ్యపరంగా కూడా ఇందులో ఉంది కాబట్టి చిన్నగా ఏమి లేదు ఇందులో మనం చేసేది. పొద్దున సాయంత్రం విఠాల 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 ఇట్లా విఠా ఠానంగానే ఏమవుతున్నదంటే ఈ మన గొంతు గుండెకు కొట్టే విధముగా మన గుండె హార్ట్కు పంపు మంచిగా అయ్యే విధంగా మనం శ్వాసను ఇస్తున్నాము, తీసుకుంటున్నాము. ఎలా తీసుకుంటున్నామంటే ఒత్తు ఠా వలన విఠా విఠల కాదు, విఠా విఠా విఠాల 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 ఇట్లా అంటే మన హార్ట్ మీద శ్వాస అనేది పడుతున్నది. మనం ఎటు రోకు పెట్టకుండా నిదానంగా మంచి మనము ఒక లోపల భగవంతుని ధ్యానం చేస్తున్నటువంటి ఫీలింగు తోటి మన హార్ట్ మీద పంపు అయ్యేలా ఈ శబ్దము పడుతుందా లేదా అనేది ఆలోచన దాంట్లో పెట్టుకొని ఎటు ఆలోచించకూడదు. ఇవన్నీ అట్లా మైండ్ను ఏకాగ్రంగా అట్లా మనము అదుపులో పెట్టుకొని విఠాల విఠాల అనుకుంటూ మనం పొద్దున సాయంత్రము ఏ గుడికి పోకున్నా మన ఇంట్లోనే మనం ఇలా స్మరణ చేయాలి. విఠాల అనే పలుకును గట్టిగా పలకాలి. మళ్ళా ఈ చేతి చప్పట్ల ద్వారా కూడా ఇట్లా చప్పట్ల ద్వారా కూడా ఈ చేతికి ఉన్న సంబంధము హార్ట్ మీద, మెడల మీద, నరాల మీద ఉపయోగము పడుతుంది. కాబట్టి ఈ నరాల ఈ స్పర్శ ఈ ఈ చప్పట్ల ద్వారా ఒత్తిడి జరిగి ఇలా కూడా బిపి తర్వాత ఇది హార్ట్ నయమయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విట్టాల అనే శబ్దము గుండెకు పోయి కొట్టి గుండె జబ్బులు రాకుండా కాపాడుకోవచ్చని డాక్టర్ల సూచన. తర్వాత విజ్ఞాన వేదిక వాళ్ళు, కేంద్రం వాళ్ళు కూడా వాళ్ళు విన్నవిస్తున్నారు. మరియు బీపీ కూడా కంట్రోల్ అవుతుందని చెప్తున్నారు. బీపీ కంట్రోల్ అంటే హై బీపీ, చిన్న బీపీలు కూడా కావు, పెద్దగా బీపీని కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. తర్వాత ఈ మన హార్ట్కు సంబంధించిన చిన్న చిన్న బ్లాకులు అవి ఇవి కాకుండా మనకు హార్ట్ అటాక్ నొప్పి రాకుండా కాపాడుకోవచ్చు. మరి బాగా విపరీతంగా మనము సర్జరీ తోవకి వెళ్తే అది కష్టం. కాబట్టి మనం ఏదన్నా చిన్నగా ముందే మనం ప్రయత్నం చేసుకుంటే ఆ చిన్న జబ్బులు కూడా హార్ట్ మీద ఒత్తిడి పడకుండా, మనకు దమ్ములు దగ్గులు ఇట్లా రాకుండా, మన నరాల వ్యవస్థ నొప్పులు రాకుండా మంచిగా ఉంటుందని వాళ్ళు విజ్ఞాన వేదిక వాళ్ళు చెప్తున్నారు. దాన్నే తీసుకొని ఉదాహరణగా మీ అందరికీ నేను తెలియజేయడం అయినది. నేనేం సొంతం చెప్తలేను, మేధావులు చెప్పి శాస్త్రవేత్తంగా వాళ్ళు చెప్పినటువంటిది మీకు చెప్తున్నా. దయచేసి ఇది అందరికీ పంపండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి లైక్ మాత్రం చేయండి. ఎందుకంటే అందరికీ కూడా మనం కొంచెం సూచన ఇచ్చినట్టు అవుతుంది, మీరు కూడా మీ వాళ్ళకు చెప్పినట్టు అవుతుంది. కాబట్టి నేనే చెప్పుడు కాదు, వినొచ్చిందా? అందరికీ సెలవు తీసుకుంటున్నాను.